ఏంటి ఇది మనసులో కోరికలు అనుకున్న వాళ్ళైతే ఇల్లు కట్టుకోవాలి వస్తాడని చెప్పినారండి. ఏమో మనసులో ఎవరెవరు కోరికలు అట్లుంటే తెలుసు కానీ మనకి అలాంటి వాళ్ళు ఇట్లా చిన్న చిన్నవి రాళ్ళు కూడా ఇట్లా కడతారండి. ఒక గోపురం కానీ మామూలుగా ఎలుపు కానీ ఇట్లా రాళ్ళు తీసుకొని కోరికలు అనుకున్న వాళ్ళు కడతారండి. ఇది మీరు ఏమైనా అనుకుంటే కామెంట్ చేయండి. ఇది ఏమో అంతా మనకి తెలిసిందే, మీకు చూపిస్తాను. మనకి చాలా ఉండవండి. మీకు నాకు చాలా సపోర్ట్ చేస్తే మీకు అన్నీ చూపిస్తాను. మీకు నచ్చితే మనమే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు భక్తులు ఇక్కడ పైన అయితే ఇలా ఉంటుంది మనకి. చూడండి పైన చూడండి, ఇక్కడ నుంచి అక్కడ చిన్న చిన్న గ్రామాల తాండా, ఎల్లార్తి, నెనికి అక్కడ చుట్టుపక్కల గ్రామాలన్నీ ఇక్కడ కలుస్తామండి మనకి. బన్నీ ఉత్సవాల బన్నీ రోజు అన్నీ ఇక్కడ వచ్చి పైన గిరి మీద కింద ఉంటుందండి. మనకి పైనకి వచ్చినాము. మొదట రాజులు ఇల్లు ఉండేవాళ్ళంటే అండి ఉండవి. ఇప్పుడు అది కూడా చూపించబోతున్నాను త్వరలో మీకు. ఇప్పుడు ఫస్ట్కి మనకి ఇలాంటి ఉంటుంది. పైన చూడండి కొండలు, బాగా చెట్టలు, ఇంకా వర్షం లేదండి. వర్షం ఉంటే బాగా పచ్చగా అంతా కొండగా మంచిగా ఉంటుందండి. అందరూ బాగా వచ్చి ఇక్కడ ఇంకోటండి మీకు ఎప్పుడైనా ఇప్పుడు ఆదివారం కూడా ఫ్రీ ఉంటుంది కానీ వచ్చి ఒకసారి వచ్చి దర్శనం చేసుకుని ఫ్రీ ఉంటుందండి. ఇప్పుడైతే జనం అయితే మీకు జనం అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా దర్శనానికి అయితే ఎప్పుడైనా వారానికి ఒకసారి ఫ్రీ దొరుకుతుందండి. మీకు ఐదు ఆదివారం వారానికి ఒకసారి వచ్చిపోండి దర్శనానికి అయితే. మీకు ఏమైనా వాళ్ళ పూజలు కానీ మీకు తెలియజేస్తారు వాళ్ళకు. ఇప్పుడైతే మనకి ఇట్లా ఉంటుంది. రండి అయితే మనకి ఇప్పుడు మా ఊరికి లింగం ఉంది కానీ ఒక ఆగ కనబడుతుంది కానీ అది మా ఊరికి కనబడుతుంది అండి. అది ఇప్పుడు చూడండి, ఒక పిల్లోడు ఇప్పుడు ఒక ఇల్లు కడతాడు చూడండి, దాన్ని చూద్దాం రండి. కట్టరా మనకి ఈ పిల్లోడు ఒక రాయి తీస్తాడు చూడండి. ఒక పెద్ద రాయి అయితే బాగా పెద్ద ఇల్లు కట్టినాడు. అమ్మో చూడండి ఫ్రెండ్స్, జీవితం బాగా ఎదుగుతాడు ఫ్రెండ్స్. మనకైతే పిల్లోడు చాలా ఇల్లు అయితే కట్టినాడు. చాలా అండి వచ్చినట్టు కడతారండి, మనకైతే రాదు. ఏమనుకోద్దండి, మనకి ఏమన్నా మిస్టేక్ అంటే కామెంట్ చేయండి, తెలియజేయండి. రండి పోదాం.
మనిషి అట్లా.